ఎంతమంది సంతోషంగా ఉన్నారు? హల్లెలూయా అంటలేరు. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఏసమ్మ అంటే ఇప్పటికీ ఒక 2-3 సార్లు కలిసి ఉంటామేమో. ఒకసారి సేవకుల మీటింగ్ లో, ఆ తర్వాత మొన్న పూస తాటివారిపాలెం ఆ ప్రాంతంలో కలిసాము. మూడోసారి ఆంటీ అన్నారు ఈ విధంగా ఉపవాస కూడికలు పెట్టుకుంటున్నాం రావాలని చెప్పన్నారు. చాలా సంతోషం. చాలాసార్లు చాలా మంది బహిరంగ సభల్లో లక్షలాది ప్రజలుంటే అంతమంది వేల మంది ఉంటారా వస్తారా అని నేను అట్లా అడగాను. ఎందుకంటే నా యేసే ఎట్లాంటి వాడంటే ఒక్క మనిషి కొరకు కొన్ని మైళ్ళు నడిచిన ప్రేమ కలిగిన వాడైన. హల్లెలూయా. ఒక్క మనిషి రక్షించబడితే పట్టణాలు మార్చబడ్డాయి. అది దేవుని యొక్క ప్రభావం. ఈ రాత్రి ప్రభు మీ అందరినీ సమకూర్చి ఈ విధంగా మనం దేవుడి గురించి మాట్లాడడానికి ఎన్నికల్ని నన్ను ప్రేమించి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ విధంగా ఈ స్థలానికి ఆహ్వానించినటువంటి యేసమ్మ ఆంటీకి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. కూడి ఉన్న మీ అందరికీ, గృహాల్లో ఉండి వింటున్న మీ అందరికీ కూడా, వంకాయలపాడు గ్రామస్తులారా మీ అందరికీ కూడా హైదరాబాద్ పట్టణం నుంచి దేవుని పేరిట వందనాలు శుభాలు పలుకుతున్నాను. మీ జీవితాలు ఆశీర్వదించబడి రక్షించబడును గాక. ఈరోజు చూసుకుంటే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం మనం చూస్తే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడింది. ఏంటంటే, ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అన్నాడు దేవుడు. నా యొద్దకు రండి అన్న వాడిలో ప్రభావము లేకపోతే, నా యొద్దకు రండి అని చెప్పినటువంటి ఆ వ్యక్తిలో శక్తి లేకపోతే, నా యొద్దకు రండి అని చెప్పినటువంటి ఆ వ్యక్తిలో ప్రజల ఎడల ప్రేమ లేకపోతే, నా యొద్దకు రండి అని చెప్పినటువంటి ఆ యొక్క వ్యక్తిలో సామర్థ్యము లేకపోతే, ఏమీ చేయలేని వాడైతే నా యొద్దకు రండి అని ఎవరు కూడా చెప్పలేరు. ఇప్పుడు నేను మీ కొరకు ఏదన్నా చేయగలిగే సామర్థ్యం నాలో ఉంటే అప్పుడు నేను ఏం చెప్తాను? మీరు ఏదన్నా సమస్యలు అంటే అమ్మ నా యొద్దకు రండి, నేను మీ సమస్యను పరిష్కరిస్తాను, నా యొద్దకు రండి, మీ సమస్యలకు ఏదైనా మార్గం చూపిస్తాను అని నేను నా దగ్గర సామర్థ్యము అది ఉంటే నేను చెప్పగలుగుతాను. అయితే ఇక్కడ మనం చూస్తే ఎవ్వరు కూడా దేవుళ్ళు అని పేరు పెట్టుకున్నటువంటి వారి విషయంలో మనం ఆలోచన చేస్తే నా యొద్దకు రండి అని ఎవ్వరు కూడా చెప్పలేకపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి అంటున్నాడు ఆయన. హల్లెలూయా, కమ్ టు మీ అంటున్నాడు యేసయ్య. ఎందుకంటే నా ప్రతి యేసుక్రీస్తు తన స్వరూపంలో తన పోలిక చొప్పున మనిషిని దేవుడు నిర్మించాడు. కాబట్టి ఆదాము హవ్వల ద్వారా ఈ లోకములో మానవాళి అంతా కూడా సృష్టించబడింది. అయితే సృష్టించబడినటువంటి మానవాళి ఆదాము హవ్వలు చేసినటువంటి ఆజ్ఞ అతిక్రమమును బట్టి సృష్టికర్త అయినటువంటి దేవునికి ఆ తర్వాత మానవునికి ఉన్నటువంటి అన్యోన్యమైనటువంటి ఆ సంబంధము, అన్యోన్యమైనటువంటి ఆ సహవాసము ఈ ఆత్మ అతిక్రమము ద్వారా, అంటే పాపమును బట్టి వాళ్ళు ఏమైపోయారంట? దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితి. దేవుని యొక్క సమాధానం నుంచి, దేవుని యొక్క జీవము నుంచి, దేవుడు అనుగ్రహించిన ధైర్యము నుంచి, దేవుడు ఇచ్చినటువంటి మహిమ నుంచి, దేవుని ద్వారా వారికి కలిగిన మొదటి మానవులకు కలిగిన సమస్తమైనటువంటి ధన్యతల నుంచి పాప కారణాన్ని బట్టి వాళ్ళు దూరపరచబడినటువంటి పరిస్థితికి వచ్చారు. ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడినటువంటి అనుభవానికి వచ్చారు. అయితే సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆ తొలగిపోయినటువంటి వారు, లేఖనం అంటుంది యెషయా గ్రంథంలో, మనమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. ఎవరికి ఇష్టమైనటువంటి మార్గంలో వారు వెళ్ళిపోతున్నారు, ఎవరికి ఇష్టమైనటువంటి ప్రతిమలు చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎవరికి ఇష్టానుసారమైనటువంటి వాటిని ఆ బంగారముతో మలచుకొని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి అనుభవంలో సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తున్నటువంటి అనుభవంలోకి వచ్చినప్పుడు సూర్య చంద్ర నక్షత్రాదులను దేవుడు మానవుల కొరకు ఒక వెలుగునివ్వడానికి దేవుడు సృష్టిస్తే, మానవుడు ఆ సృష్టి విధానము మనిషి కొరకు దేవుడు చేశాడు అని మర్చిపోయి సృష్టికర్తను కాకుండా దేవుడు సృష్టించి ఆయన మాటతో పలికినటువంటి సృష్టిని పూజించడం మొదలు పెట్టాడు మానవుడు. ఈ చెట్లనైనా ఏవైనా కూడా దేవుడు అవన్నీ మానవుడి కొరకు సృష్టిస్తే ఆ సృష్టించబడినటువంటి దానిని మానవుడు దాన్ని ఏం చేయడం ఆరంభించాడంట? పూజించడానికి ఆరంభించాడు బిడ్డలారా. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే సృష్టికర్తను మర్చిపోయి తొలగిపోయి నరకప్రాయులుగా మార్చబడిన మానవులు, పాప మరణ నియమాలతో నింపబడినటువంటి మానవులను తిరిగి దేవునితో సమాధాన పరచడానికి, వారికి కలిగినటువంటి పాపము నుంచి, ఆ పాప ఊబి నుంచి దేవుడు వారిని విడిపించడానికి ఈ లోకానికి అనుగ్రహించినటువంటి యేసుక్రీస్తు ప్రభు పేరేంటంటే ఆయన ఈ లోక రక్షకుడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఈ లోకాన్ని సృష్టించినటువంటి వాడు. అందుకే లేఖనం అంటుందంటే లోకములో ఉన్నది కలిగినది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. లోకము ఆయన మూలంగా కలిగెను, కానీ లోకం అంటే ఆయనని తెలుసుకోలేదంట. చూడండి బిడ్డలారా, ఎంత విడ్డూరం కదా. లోకమంతా కూడా, లోకంలో ఉన్నవన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా సృష్టించబడితే ఈ లోకము ఎవరి ద్వారా సృష్టించబడిందో ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఆ సృష్టికర్తనంట తెలుసుకోలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు బిడ్డలారా, ఆ రోజు కూడా మానవులు సత్యవంతుడైన యేసుక్రీస్తుని గుర్తెరగక ఆయనని సిలువ వేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు కూడా చాలా మంది కూడా వారి జీవితాల్లో సత్యము ప్రకటించబడుతున్నా కూడా గ్రహింపు లేనటువంటి ఒక దుష్కార్యములో బంధించబడినటువంటి అనుభవంలో మనం చూస్తున్నాం. ఈ రోజు బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చంటే యేసుకి పెట్టబడినటువంటి ఆ పేర్లు ఈ లోకములో ఎవ్వరికి కూడా ఆ పేర్లు లేవు బిడ్డలారా. హల్లెలూయా. లోక రక్షకుడు అనే పేరు, లోక పాపమును మోసుకొని పోతున్న దేవుని గొర్రె పిల్ల అనేటువంటి పేరు, పాపుల రక్షకుడు, పాపుల ప్రేమికుడు అనేటువంటి పేర్లన్నీ కూడా యేసు క్రీస్తుకి మాత్రమే చెల్లుతాయి. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఎందుకంటే బైబిల్ అంటుంది, నేను నీతిమంతులను పిలవలారదు, కానీ నేను ఎవరిని పిలవడానికి వచ్చంటే రోగులకు వైద్యుడు అవసరం అన్నాడు దేవుడు. అంటే ఏ రోగముతో ఉన్న మానవుడికి ఈ వైద్యుడు అవసరం అంట? ఈ లోక సంబంధంగా మనం చూస్తే బిడ్డరా, ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్తే ఇల్లు ఎట్లా కట్టాలో ప్లాన్ వేస్తాడు కదా. ఇట్లా రకరకాలుగా మనం వెళ్ళినట్లయితే లోక సంబంధంగా ప్లంబర్ దగ్గరికి వెళ్తే ప్లంబింగ్ పనులన్నీ కూడా చేస్తాడు, ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్తే ఎలక్ట్రీషియన్ పనులన్నీ చేస్తాడు. కానీ మనిషి యొక్క అంతరంగము రోగముతో నింపబడిందంట. ఏ రోగముతో? పాప రోగముతో నింపబడింది. కాబట్టి ఈ పాప రోగముతో నింపబడిన మానవుడికి ఈ లోక సంబంధమైన వైద్యులు ఏ వైద్యము చేసినా కూడా ఈ రోగాన్ని ఎవ్వరూ బాగు చేయలేరు. ఈ లోకములో దేహాన్ని వైద్యము చేసేటువంటి వైద్యుల అంతరంగాలను పాప రోగానికి కూడా వైద్యుడు యేసుక్రీస్తు ప్రభు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఆ వైద్యుడు గట్టి చెప్తాం, హల్లెలూయా. ఆ వైద్యుడు ఈ లోకానికి ఎందుకు దిగి వచ్చాడంటే ప్రతి ఒక్క అంతరంగం, బైబిల్ గ్రంథం అంటుంది యిర్మీయా గ్రంథంలో, హృదయము బహు మోసకరమైనది, బహు ఘోరమైన వ్యాధి కలిగినది, దాన్ని గ్రహించగలిగినటువంటి వాడు ఎవరు అని రాయబడింది. కాబట్టి మన హృదయం ఎట్లా అంటే పాప పంకిలముతో నింపబడింది హృదయము. మన హృదయంలో అనేక రకాలైన దురాలోచనలు, నరహత్యలు, ఇలాంటి అనేక రకాలైనటువంటి వ్యభిచారములు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంట? హృదయములో నుంచే వస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ దేహానికి నడిబొడ్డు, మనం అంటాం కదా, ఈ ప్రపంచానికి నడిబొడ్డు యెరూషలేం ఎట్లాగో, ఈ దేహానికి నడిబొడ్డు ఏంటంటే హృదయము. ఈ హృదయము పాడైపోయినటువంటి అనుభవంలో వచ్చింది. ఈ రోజు ఈ లోకంలో ఏదన్నా పాడైపోతే గృహాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు. కానీ మనిషి అంతరంగము ఎంత పాడైపోయిందంటే ఏ మనిషి కూడా తన స్వకీయమైనటువంటి హృదయాన్ని బాగు చేసుకోలేనటువంటి ఆ భయంకరమైన అనుభవంలో పడిపోయినటువంటి స్థితి. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి దిగి వచ్చాడంటే మానవుణ్ణి బాగు చేయడానికి వచ్చాడు. స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. గట్టి చెప్తామా? హల్లెలూయా. బాగు చేయడానికి వచ్చాడు బిడ్డరా. ఈ రోజు దుష్టుడు పాడు చేయడానికి వస్తే పాడు చేసిన దానిని బాగు చేయగలిగిన శక్తిమంతుడు నజరేయుడైన యేసయ్య. గట్టి చెప్తాం, హల్లెలూయా. బాగు చేయగలిగినటువంటి వాడు. అందుకే పతనమైపోయినటువంటి మానవాళిని, చెడిపోయినటువంటి మానవాళిని ఎవరు కూడా ఇంకా బాగు చేయలేరు అనేటువంటి స్థితిలో పాపములకు బానిసలైపోయిన ఆ మానవాళిని ఆ పాప మరణముల నుండి విడిపించి దేవునితో సమాధాన పరచడానికి నజరేయుడైన యేసు ఈ లోకానికి దిగి వచ్చాడు. వాక్యం అంటుంది, ఆయన క్రీస్తు యేసు అను నరుడు దేవునికి ఆ తత నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అనే నరుడు అని లేఖనంలో రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు ఆయన మరి నరుడైతే దేవుడు ఎట్లా అయ్యాడంటే, యేసుక్రీస్తు ప్రభు 100% మానవుడిగా 100% దేవుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవదూతల్లాగా వస్తే, ఆయన ఆత్మస్వరూపిగా వస్తే, మనిషి చేసినటువంటి పాపము మనిషి ద్వారానే అది పరిహారము చెల్లించబడాలి. హల్లెలూయా. అందుకే మొదటి ఆదాము ఆయన పాపము చేశాడు. అయితే కడపటి ఆదాముగా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా కన్యక మరియముల గర్భములో ధరించినట్టుగా ధరించి యేసుక్రీస్తు పరిశుద్ధంగా పుట్టినటువంటి వాడు. అందుకే వేదాల్లో చూస్తే ఓం కన్యసుత ఆయన మహా అని రాయబడింది. ఏంటంటే కన్యక మరియ గర్భములో జన్మించినటువంటి వాడు సృష్టికర్త. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. యేసు ప్రభు భూమి మీద ఎంతో మంది ఉన్నారు బిడ్డారా, కానీ యేసుక్రీస్తు ప్రభు పుట్టుకలో జన్మలో పాపము లేనటువంటి వాడాయన. ఆయన జీవితము పరిశుద్ధమైనటువంటి వాడాయన. పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క రక్తము మాత్రమే పాపిని విడిపించగలుగుటకు శక్తి కలిగినది ఆ రక్తము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎట్లా వచ్చాడంట, మనిషి చేసినటువంటి ఆ పాపమును మోయడానికి ఆయన పాప శరీరాకారముతో పంపబడ్డాడు. అందుకే రోమాపత్రిక 8వ అధ్యాయంలో చూస్తే ఆయన పాప శరీరాకారముతో పంపబడ్డాడు. ఎందుకంటే ఆ పాపమునకు శిక్ష ఆయన శరీరం మీద విధించబడాలి, పాపమునకు తీర్పు సంపూర్ణంగా ఆయన దేహం మీద జరగాలి. పాపి అయినటువంటి మనిషి స్థలములో ఆయన శిక్ష అనుభవించడం ద్వారా ఆ పాపికి సంపూర్ణ విమోచన యేసు ద్వారా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గడి చెప్దామా, హల్లెలూయా. బిడ్డరా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే యెషయా గ్రంథములో యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట ఏంటంటే, ఇదిగో మనకు ఒక శిశువు పుట్టెను, మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకు పేరు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తాయని యెషయా ప్రవక్త 700 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు గురించి ప్రవచించాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఏదో చూమంతర్లాగా వచ్చేసి ఆయన పుట్టుక తెలియకుండా, ఆయన తల్లిదండ్రులు తెలియకుండా, ఆయన యొక్క జన్మ కర్మ ఏమి తెలియకుండా ఏదో ఊడిపడినటువంటి వాడు, ప్రత్యక్షమైన వాడు కాదు. ఆయన పద్ధతిగా వచ్చాడు ఈ లోకానికి. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. పద్ధతిగా వచ్చాడు బిడ్డలు. పద్ధతి లేని వాళ్ళు చాలా మందిని మనం చూస్తాం, హిస్టరీ లేని వాళ్ళు చాలా మంది చూస్తాం, కానీ చరిత్రాత్మకమైనటువంటి కార్యములు యేసు ద్వారా జరిగినాయి. హల్లెలూయా. చరిత్రను సృష్టించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఈ యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ లోకానికి అరుదించడానికి ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరము కూడా మళ్ళీ సృష్టికర్త వైపు మనము తిరగాలి, సృష్టికర్త వైపు తిరగాలి. ఆయన కలిగిన ఏకైక ఉద్దేశం ఏంటంటే మనమందరము కూడా అగ్నిగుండము అనేటువంటి ఆ నరకము నుండి రెండవ మరణము నుండి తప్పించబడి మన అందరము కూడా పరలోక రాజ్యం అంటే యేసుక్రీస్తు ఉన్న స్థలమైన ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి యేసు ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టే ఆయన మన శిక్షని ఈ రోజు బిడ్డరా మన స్థలములో మనము చేసిన అప్పుని తీర్చాలంటే మన రక్త సంబంధికులే మన స్థలంలో నిలబడరు కదా. ఏదైనా సహాయము చేయాలంటే మన రక్త సంబంధికులే అనుమానపడతారు. కానీ యేసు ప్రభు చూడండి, పాపులు నివసించే లోకానికి దిగి వస్తే ఆ పాపుల చేత ఆయన హింసించబడాలి, ఆ పాపుల చేత భయంకరమైన శ్రమ అనుభవించాలి అని ఆయనకి తెలిసినప్పటికీ కూడా పాపులు నివసించేటువంటి ఈ లోకములో పశువుల తొట్టిలో ఆయన పరుండబెట్టబడ్డాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డరా, దిగిన వాడికే లోతు తెలుస్తుంది. కాబట్టి లోకంలో ఎంతో మంది ఆ ఊబిలో దిగకుండా ఎన్నో మాటలు చెప్పారు. అందుకే ఊబిలో దిగలేదు కాబట్టి పాప బలము ఎంతనో, పాపానికి వచ్చే శిక్ష ఎంతనో వాళ్ళకి తెలియదు. కాబట్టి ఏమన్నారు తెలుసా? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. అంటే దుష్టులు చంపబడాలంట, అతడు మంచివాడిని బ్రతకనివ్వాలంట. బైబిల్ ఏమంటుందంటే మన అందరం కూడా దావీదు అంటాడు, నా తల్లి గర్భములోనే నేను పాపములో జన్మించినటువంటి వాడు. మరి అలాంటప్పుడు ఈరోజు స్త్రీ పురుష కలయిక ద్వారా పుట్టిన ప్రతివాడు కూడా పాపముతో నింపబడిన వాడే, జన్మ పాపముతో బయటకు వచ్చినటువంటి వాడే, జ్ఞానం వచ్చిన తర్వాత కర్మ పాపాన్ని మోస్తున్నటువంటి వాడే. మరి అలాంటప్పుడు ఈ లోకములో మంచివాడు ఎవరు? ఈ లోకములో మన నీతిమంతుడు ఎవరు? బైబిల్ వాక్యము, బైబిల్ గ్రంథము సత్యమైన గ్రంథము. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. బైబిల్ గురించి పెట్టబడిన మాట ఏం తెలుసా? అది సత్యమైనటువంటి గ్రంథము, అందులో అసత్యాలు లేవు. సత్యవంతుడైన దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి రాయబడినటువంటి సత్యమైన మాటలు మానవుని అబద్ధము నుంచి విడిపించి సృష్టికర్తతో అనుసంధానములోకి నడిపించి సృష్టికర్త ఉన్న స్థలమైన ఆ పరలోక రాజ్యము, ఆ స్వర్గానికి నడిపించగలిగిన జీవపు మాటలతో నింపబడింది బైబిల్ గ్రంథం. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనందరినీ కూడా ఆయన రక్షించడానికి వచ్చాడు. బిడ్డలారా, ఇక్కడ మనం లేఖనంలో చూసుకున్నాం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఈరోజు నేను చెప్పాను, రాజకీయ నాయకులు మళ్ళీ వచ్చి మిమ్మల్ని దర్శించరు, మీ పట్ల పలికిన వాగ్దానాలు నెరవేర్చరు. కానీ యేసుక్రీస్తు ప్రభు నేను వస్తాను అన్నాడు, పాపుల కొరకు నేను వస్తానన్నాడు. నిర్ణయ కాలంలో ఆయన 2000 సంవత్సరాల క్రితము ఆయన లోకానికి ఆయన దిగి వచ్చాడు. ఆయన మళ్ళీ వాగ్దానం చేశాడు ఏంటంటే, నా కొరకు కనిపెట్టుకుని వారి విషయమై నేను రెండవసారి రాబోతున్నాను అన్నాడు. మొదటిసారి వచ్చాడు, రెండోసారి కూడా వస్తాడు ఆయన. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఎందుకు ఈ మీటింగ్ అంటే యేసు త్వరగా రాబోతున్నాడు కాబట్టి సువార్త నీకు అందాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు అనేటువంటి సత్యము నీకు అర్థం కావాలి. ఎంతో మంది ఈ సత్యము తెలియక అబద్ధములో జీవిస్తున్న వారు చాలా మంది ఉన్నారు బిడ్డలారా. అందులో మేము కూడా 94వ సంవత్సరం వరకు కూడా ఇదే అబద్ధములో జీవిస్తున్నాం. మేము కూడా యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని మాకు తెలియదు. నిష్ట కలిగినటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి వారం, ఈ లోకంలో ఉన్నతమైనటువంటి కులము, ఉన్నతమైన సంప్రదాయాలు కలిగినటువంటి వారము మేము. అలాంటి అనుభవంలో మేము జీవిస్తున్నప్పుడు ఆ 94వ సంవత్సరం వరకు కూడా ఈ యేసుక్రీస్తు ప్రభు చాలా మంది ఏమంటారంటే, ఈ దేవుడు మా కులానికి దేవుడు కాదు, ఈ దేవుడు మా మతానికి దేవుడు కాదండి, ఈ దేవుడు మాకు పట్టడండి కదా, సరిపడడండి అంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభు సరిపడినటువంటి పదార్థం కాదైనా, నా కులానికి అయినా సరిపడనడానికి వీలేదు. ఎందుకంటే బైబిల్ అంటుంది యేసుక్రీస్తు ప్రభు కుల మత వర్ణ వర్గ విభేదములు లేకుండా ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి ఆయన ప్రభు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ప్రతి మనిషికి ఆయన దేవుడు. సమస్త మానవాత్మలకి యేసు ఒక్కడే దేవుడు, యేసు ఒక్కడే దేవుడు. ఈ లోకంలో బిడ్డరా మనిషికి దేవుళ్ళు ఉండరు, దేవుళ్ళు ఉండరు. భార్యకి భర్తలు ఉంటారా? ఉంటారా? ఉండరు కదా. భర్తకి భార్యలు ఉంటారా? ఉండరు కదా. అది ఎంత సత్యమో మనిషికి దేవుళ్ళు ఉండరు, దేవుడు ఒక్కడే ఉంటాడు. ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. గడి చెప్తామా హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎందుకు వచ్చాడు? ప్రయాసపడి భారం మోసుకుంటున్నారంట. అంటే మనిషికి గుంటలో పడ్డం తెలిసింది, కానీ బయటికి రావడము తెలియట్లేదు. ఒక వ్యక్తి పద్మవ్యూహంలోకి వెళ్తాడు కానీ బయటికి రావడం తెలియదు. కాబట్టి పాపంలో పడ్డం చాలా ఈజీ, కానీ పాపిని బయటికి తీసుకురావడానికి ఎవరైనా రక్షకుడు అవసరం, రక్షకుడు అవసరం. ఈరోజు గుంటలో పడితే గొర్రెని తీస్తామేమో, గుంటలో పడితే గాడిదని తీస్తామేమో, కానీ గుంటలో పడిన పాప చిగట గల ఊబిలో కూరుకుపోతూ అధ పాతాళానికి దిగిపోతున్న మానవుణ్ణి ఎవరన్నా విడిపించగలిగిన, రక్షించగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే లేరు. కారణం ఏంటంటే దేవుళ్ళని పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కరిలో మనం చూస్తాం ఏంటంటే కామ క్రోధ మదమాత్సర్య లోభత్వము లేనివాడు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయనలో పాపము లేదు కాబట్టి పాపములో ఉన్న వారిని విడిపించడానికి ఆయన ఒక్కడే యోగ్యుడు, ఆయన ఒక్కడే సమర్థుడు, ఆయన ఒక్కడే చాలినటువంటి వాడు. అందుకే ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. యూదులకే దేవుడు అంటారు, కాదు, యూదులే అనలేదు ఆయన, గ్రీసు దేశస్తులు వాళ్ళకే అనలేదు ఆయన. ఆయన ఏమంటాడే, సమస్త జనులారా. అంటే లోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ఆయన అంటాడు, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమిస్తాను? విశ్రాంతి, రెస్ట్ ఇస్తాను, సమాధానం ఇస్తాను, శాంతిని నెమ్మదిని ఇస్తాను అంటున్నాడు దేవుడు. బిడ్డలారా, ఈ రోజు మనం లోకంలో చూస్తే ఇక్కడ కూర్చున్న మీరైనా, ఇంట్లో వింటున్న వీళ్ళ వాళ్ళైనా, ప్రజలైనా, ఎవరిని ముట్టినా కూడా ఎవరైనా చెప్పేది ఒకటే మాట ఏంటంటే, మాకు నెమ్మది లేదు కుటుంబంలో, మాకు విశ్రాంతి లేదు, కడుపు నిండా తింటున్నాం కానీ కంటి నిండా నిద్ర లేదు.
డబ్బు సంపాదిస్తున్నాం, చిల్లు సంచిలో వేసినట్టు పోతుంది. ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు. నా భర్త తాగుబోతుగా ఉన్నాడు, అతన్ని బట్టి మా ఇంట్లో విశ్రాంతి లేదు. ఆ తర్వాత లోబడినటువంటి పిల్లల్ని బట్టి మా ఇంట్లో విశ్రాంతి లేదు. రకరకాల అనుభవాలు మనం చూస్తాం కదా బిడ్డలారా. రకరకాల దురలవాట్లకి లోబడిపోయిన పిల్లల్ని బట్టి, భర్తను బట్టి, కుటుంబీకులు బట్టి విశ్రాంతి లేనటువంటి వారి లోకంలో చాలా మంది ఉండడం మనం చూస్తాం బిడ్డలారా. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి వాడంటే విశ్రాంతి లేకుండా విశ్రాంతి కొరకు ఈ లోకములో పరిపరి విధాలుగా పరిపరి మార్గాలలో పరిగెత్తుతూ ఎక్కడైనా విశ్రాంతి దొరుకుతుందా, ఎక్కడైనా మా జీవితంలో మాకు విమోచన మోక్షము దొరుకుతుందా అని మనిషి ఏం చేస్తున్నాడంట, అన్ని స్థలాలకి కొండలెక్కుతున్నాడు, గుట్టలు దిగుతున్నాడు, అన్ని చోట్లకి వెళ్తున్నాడు. కానీ మనిషికి విశ్రాంతి ఎక్కడ కూడా దొరకట్లేదు. అందుకే విశ్రాంతి కొరకు అనేక స్థలాల్లో పరిగెత్తుతున్న వాళ్ళతో అంటున్నాడు ఆయన, నా సమస్త జనులారా నా యొద్దకు రండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. నా యొద్దకు రండి, నేను మీకేమిస్తాను, విశ్రాంతిని ఇస్తానన్నాడు. బిడ్డలారా, ఈ రాత్రి నీకు విశ్రాంతి కావాలా? యేసు దగ్గరికి నువ్వు రా. ఈరోజు చాలా మంది ఏమనుకుంటారంటే, ఒకసారి ఒక తమ్ముడు అంటాడు, అక్క నా భార్య గయ్యాలి, ఆమె బాధ తట్టుకోలేక కొద్దిసేపు అన్నా నెమ్మదిగా ఉంటానని తాగి ఇంటికి వస్తే, ఎందుకు తమ్ముడు తాగుతున్నావు అంటే, ఆ తాగిన మత్తులో కొంచెం సేపు అన్నా నెమ్మది నాకు ఉంటది. ఈరోజు టీవీ చాలా మంది ఏంటంటే మనసు బాగాలేకపోతే ఎందుకమ్మా సినిమాలు చూస్తున్నావు, సీరియల్ చూస్తున్నావు అంటే, మనసు బాగాలేదు అందుకే కొంచెం సేపు అక్కడ కూర్చుంటే ఏమన్నా కాస్త నెమ్మది అనిపిస్తుందేమో. ఈ రోజు మనిషి సమాధానం కొరకు వెతకని స్థలము లేదు, వెళ్ళని మార్గం లేదు, చెయ్యని వ్రతాలు లేవు, చెయ్యని అభిషేకాలు లేవు, ఎక్కని కొండలు లేవు, నిలువు దోపిడీ అప్పగిస్తున్నటువంటి సందర్భాలు లేవు, డబ్బుని దారపోస్తూ శరీరాన్ని వ్యయపరుచుకుంటున్న వారు లేకపోలేదు బిడ్డలారా. అయితే వాక్యం ఏమంటుందంటే, నువ్వు ఎన్ని చేసినప్పటికీ, ఎంత ఖర్చు పెట్టినప్పటికీ కూడా నువ్వు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడే నీ జీవితంలో నువ్వు నిజమైన విశ్రాంతిని అనుభవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుని ఎరగనటువంటి దినములలో మా జీవితంలో కూడా ప్రయాసపడి మోయలేకుండా ఉన్న ఈ పాప భారాన్ని, ఈ పాప భారము బిడ్డలారా దైవము తప్ప ఎవ్వరు కూడా మనిషి మీద ఉన్న పాప భారాన్ని మోసేంత శక్తి ఎవరికి లేదు, ఎవరికి లేదు. అందుకనే యేసు ప్రభు ఆ పాప భారాన్ని మన స్థలంలో ఆయన మీద వేసుకోవడానికి లోకానికి దిగి వచ్చాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఆ 94వ సంవత్సరం వరకు కూడా మేము చేయని వ్రతము లేదు, అభిషేకాలు, వ్రతాలు, ఆ తర్వాత పూజలు, పుణ్యకార్యాలు, ఆ తర్వాత నదుల్లో స్నానాలు, ఈ విధంగా ఏవైతే మా ధర్మము చెప్పిందో అవన్నీ కూడా మేము చేస్తూనే ఉన్నాం. కారణం ఏంటంటే మా ఇంట్లో విశ్రాంతి లేదు. నేను 10 నెలల ప్రాయంలో ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు.
మా నాన్న చని మా అమ్మ యవనస్తురాలు, భర్తని పోగొట్టుకుంది. యవనస్తురాలు 35 సంవత్సరాల ప్రాయంలో భర్తని పోగొట్టుకుంది. అప్పుడు నేను 10 నెలల పాపని. అలాంటి సమయంలో తండ్రి ఏంటో, తండ్రి ప్రేమ ఏంటో నాకు తెలియదు. కాబట్టి ఎదుగుతున్నటువంటి అనుభవంలో నా లోపల అయ్యో నాకు తండ్రి లేడు అనేటువంటి ఆలోచన నా లోపల విశ్రాంతి లేకుండా చేసింది. నాకు సమాధానం లేదు. స్కూల్కి వెళ్తున్నాను, తల్లిదండ్రులు చూస్తున్నాను, అయ్యో వాళ్ళకి తండ్రి ఉన్నాడు, నాకు తండ్రి లేడు, సమాధానం లేదు నా జీవితంలో. నా తల్లికి యవ్వన ప్రాయంలో భర్తని పోగొట్టుకొని తన తల్లి మీద తన తమ్ముళ్ళ మీద ఆధారపడుతూ ఆ భర్త ఉద్యోగం చేస్తున్న నా తల్లిలో విశ్రాంతి లేదు, సమాధానం లేదు, సమాధానం లేదు. మేము నలుగురం అక్క చెల్లెం, ఒక్క అన్న. ఆ అన్న భయంకరముగా రౌడీగా మార్చబడ్డాడు. అతన్ని బట్టి మాకు సమాధానము లేదు. నేను ఇంట్లో చిన్నదాని గారాబంగా పెరిగాను కాబట్టి ఇంట్లో ఎవరి మాట నేను వినేదాన్ని కాదు కాబట్టి, ఎవరికి లోబడేదాన్ని కాబట్టి నన్ను బట్టి నా కుటుంబానికి సమాధానము లేదు. ఇట్లా మా ఇంట్లో విశ్రాంతి లేకుండా ఉద్యోగము చేస్తుంది మా అమ్మ, తింటున్నాము కానీ మా లోపల సమాధానం లేదు. పూజలన్నీ చేస్తున్నాం, చేయాల్సిన కార్యాలన్నీ చేస్తున్నాం, అయినా మా లోపల సమాధానం లేదు. దేవుళ్ళని పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా నిష్ఠా గరిష్టలతో మొక్కుతున్నాం, పూజలు చేస్తున్నాం, చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం, అయినా మాకు విశ్రాంతి లేదు. ఏ దేవుడిని పేరు పెట్టుకున్న వాడు కూడా మా పరిస్థితులలో మమ్మల్ని ధైర్యపరచడం కానీ మమ్మల్ని ఆదరించడం కానీ నేను ఉన్నాను అని చెప్పినటువంటి సందర్భం లేదు. బిడ్డలారా, దేవుడు అనేవాడు ఏం చేయాలి తెలుసా? తన భక్తుల్ని ధైర్యపరిచేవాడై ఉండాలి. హల్లెలూయా. దేవుడు అనేవాడు తనని నమ్ముకున్న భక్తులతో వారి శ్రమల్లో వాళ్ళ ఊబిలో నిలబడి పైకి లేపగలిగిన వాడై ఉండాలి. హల్లెలూయా. నిజమైనటువంటి దేవుడైతే తన భక్తుల పక్షముగా కార్యము చేయగలిగిన దేవుడై ఉండాలి. ఆయన నజరేయుడైన యేసు మాత్రమే. హల్లెలూయా. మేమెంతో భక్తి చేసాం, ఆ భక్తి చేసిన వాళ్ళు ఎవ్వరు మమ్మల్ని ఆదుకోలేదు, మాకు విశ్రాంతి లేదు. మా పెద్దక్కకి మేము హైందవ ధర్మంలో ఉన్నప్పుడే వివాహము చేసాం. చేసిన తర్వాత ఆ భర్తని బట్టి మా అక్కకి విశ్రాంతి లేదు తన జీవితంలో. పిల్లలు పుట్టారు, తినడానికి తిండి లేదు, సమాధానం లేదు ఆ కుటుంబంలో. చాలా పూజలు చేసేవాళ్ళు మా అక్క, ఆ తర్వాత మా బావ కూడా. ఎన్ని చేసినా కూడా వాళ్ళు సమాధానం లేదు. అప్పుడు నేనెట్లా మీకు సువార్త ప్రకటిస్తున్నా, ఏసమాటి ప్రాంతంలో ఎట్లాగా యేసు ప్రభు గురించి ప్రకటిస్తున్నారో అట్లాగా ఒక వ్యక్తి మా అమ్మ దగ్గరికి వచ్చింది. బిడ్డలారా, యేసయ్య ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు అంటే, నిన్ను దృష్టిస్తున్న దేవుడు కాబట్టే నువ్వు నిన్ను సృష్టించిన సృష్టికర్తని నువ్వు తెలుసుకోవాలి అనేది ఆయన తాపత్రయము. హల్లెలూయా, హల్లెలూయా. తాపత్రయం. చిన్న చంటి బిడ్డ పుడితే ఆ తల్లి ఏం చేస్తుంది? అదిగో మీ నాన్న, మీ నాన్న అతను నాన్నని పిలు అని చెప్పి ఆ బిడ్డకి తను తండ్రి అని గ్రహింపొచ్చే వరకు ఆ తల్లి ఎంత తాపత్రయపడుతుంది తన భర్తని తండ్రిగా ఆ బిడ్డకు పరిచయం చేయడానికి, నాన్న అనే పదం పిలవడానికి ఎంత తాపత్రయపడుతుందో ఆ తల్లి.
అంతకంటే ఎక్కువ తల్లికి మించిన ప్రేమ కలిగిన వాడు. నువ్వు యేసుని నాన్న అనాలి, యేసుని తండ్రి అనాలి, ఆయన సృష్టికర్త నీ దేవుడని తెలుసుకోవాలని ఆయన అంతకంటే ప్రయాస పడుతున్నాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అందుకే ఈ రాత్రి మీటింగ్ బిడ్డలారా, ఆ ఉన్నతమైన ప్రేమ కలిగిన వాడు, ఆయన ఊపిరే నీలో ఉంది కాబట్టి నువ్వు కోవిడ్లో చచ్చిపోకుండా బ్రతుకున్నావు. ఎందుకు తెలుసా? ఈ రోజు యేసయ్య గురించి నువ్వు వినాలి, యేసయ్య దేవుడని నువ్వు తెలుసుకోవాలి. అందుకే రాత్రి దేవుడు నీ కొరకే ఈ మీటింగ్ ని పెట్టాడు. బిడ్డలారా, చాలా మంది ఏమనుకుంటారంటే క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ మతంలో మార్చుకోవడానికి వాళ్ళు ఇట్లాంటి మీటింగ్ పెడతారు. బిడ్డలారా, నేను క్రైస్తవ కుటుంబంలో జన్మించి నేను ప్రకటిస్తే నువ్వు ఆ మాట నాది మత ప్రచారం అని. క్రైస్తవులు చెప్పేది మత ప్రచారం కాదు, యేసుక్రీస్తు యొక్క నిజమైన మార్గం. హల్లెలూయా. పాపి అయిన మనుషుణ్ణి సృష్టికర్త అయిన దేవునితో సమాధానపరిచే మార్గమే ఈ జీవ మార్గము. హల్లెలూయా. గడి చెప్తామా హల్లెలూయా. మతము మనిషిని చంపుతది, మతము మనిషి హృదయాన్ని మార్చలేదు. యేసుక్రీస్తు ప్రభు మార్గం మాత్రమే పాపిని మార్చగలుగుతది. ఎప్పుడైతే మా అక్క అటువంటి పరిస్థితుల్లో ఉందో అప్పుడు మా అమ్మకి ఒక ఆంటీ వచ్చి సువార్త చెప్పిందమ్మా, యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు మీరు నమ్ముకోకూడదు? ఇన్ని కష్టాలు, ఇన్ని శ్రమలు, ఇన్ని బాధలు మీరు అనుభవిస్తున్నారు కదా, ఒక్కసారి మీరు చర్చికి ఎందుకు వెళ్ళకూడదు? మేము యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన వాళ్ళని అంటరాని వాళ్ళలాగా చూసేవాళ్ళు మా బ్రాహ్మణ కుటుంబంలో. వాళ్ళ దగ్గరికి రానిచ్చే వాళ్ళు కాదు. వాళ్ళు ఒకవేళ మా గ్లాసులో నీళ్లు తాగితే పసుపు నీళ్లు చల్లుకొని మళ్ళీ తీసుకునే అంత శుద్ధిని పాటించేవాళ్ళు. బ్రతుకులో మాకు శుద్ధి లేదు, కానీ ఈ గ్లాసుల మీద చెంపుల మీద పసుపు నీళ్లు చల్లుకునే శుద్ధి మాత్రం చేసేవాళ్ళం అప్పుడు. అలాంటి ఆ పరిస్థితుల్లో ఎప్పుడైతే యేసయ్యని నమ్మితే మాకందరూ వైరం అయిపోతారని తెలుసు. యేసుని నమ్మితే మా బంధువులు, మా మిత్రులు అందరూ మమ్మల్ని విడిచిపెడతారు, మా కులం మమ్మల్ని వెలేస్తుంది, మా బంధువులు మమ్మల్ని విడిచిపెడతారని కూడా మాకు తెలుసు. అయినా కూడా విశ్రాంతిని ఇవ్వగలిగిన యేసు ప్రేమ మమ్మల్ని బలముగా ఆకర్షించింది. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. బలముగా ఆకర్షించింది ఆ ప్రేమ మమ్మల్ని. అందుకే 94వ సంవత్సరంలో మా పెద్దక్క ఎప్పుడైతే ఈ వార్త విన్నదో మా పెద్దక్క అంతరంగంలో ఒక ఆలోచన వచ్చింది. ఇన్ని పూజలు చేస్తున్నాము, కరువులో కూడా డబ్బు లేని పరిస్థితులు, అప్పులు తెచ్చి కూడా ఇంత నిష్టగా వ్రతాలు అభిషేకాలు చేస్తూ ఆ విగ్రహాలన్నీ కడుగుతూ శుభ్రపరుస్తూ ఇంత చేస్తుంటే ఏమి మేలు, ఏమి విశ్రాంతి లేదు కదా. మరి అటువంటప్పుడు ఎందుకై దేవుణ్ణి తెలుసుకోకూడదు? కులము మా కులస్తులు కాదు ఈ దేవుడు అనేటువంటి విధానం అంటున్న ఈ దేవుణ్ణి ఎందుకు ఒకసారి వెళ్ళకూడదు అని వెంటనే మా అక్క కనిపించి మా అక్క చర్చికి వెళ్ళింది. మొదటిసారి చర్చిలో అడుగు పెట్టింది మా అక్క. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే గట్టి చెప్పండి అమ్మా, హల్లెలూయా. ఎప్పుడైతే మా అక్క చర్చిలో అడుగు పెట్టిందో అప్పుడు ఆంటీ సువార్త చెప్పిందమ్మా, యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడు. యేసుక్రీస్తే ఎందుకు నిజమైన దేవుడు? ఎందుకంటే నీ పాపాల కొరకు భారం భరించిన వాడు ఆయన ఒక్కడే, ఇంకెవ్వరిని పాప భారం మోసిన వాళ్ళు లేరు ఈ లోకంలో. నిన్ను అమితముగా ఈ లోకములో నేను అందరూ ప్రేమించిన దానికంటే కూడా ఉన్నతంగా ప్రేమించి పరలోకాన్ని విడిచి దిగి వచ్చాడు. కాబట్టి ఆయన నిజమైనటువంటి దేవుడు. నీ స్థలం, నీ శరీరం మీద నువ్వు అనుభవించాల్సిన గాయాలు ఆ తండ్రి తన శరీరం నా బిడ్డ అనుభవించద్దని ఆయన అనుభవించాడు చూడు. అందుకే ఆయన నిజమైన దేవుడు. హల్లెలూయా. ఆయన మరణించి సమాధి గెలిచి తిరిగి మూడో దినం లేచాడు చూడు. అందుకే ఆయన నిజమైన దేవుడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. నిజమైన దేవుడు. నిజము అనే మాట యేసు క్రీస్తుకి తప్ప మరి ఎవ్వరికి కూడా వర్తించదు, వర్తించదు. యేసు నిజమైన రక్షకుడు, నిజమైన రక్షకుడు, ఆయన నిజమైన దేవుడు ఆయన. అట్లా మా అక్కకి ఎప్పుడైతే ప్రకటించబడిందో వెంటనే మా అక్క ఈ దేవుడు నిజమైన దేవుడు. ఎందుకంటే నిజము అనే మాట మేము ఎన్ని పూజలు చేసినా ఏ పూజారి మాకు చెప్పలే నిజము అని, దేని గురించి కూడా చెప్పలే. కాబట్టి ఆ మాట మాకు చాలా కొత్తగా అనిపించింది, కొత్తగా అనిపించింది. కాబట్టి నిజమైన దేవుడు అంటున్నారు కదా, ఈ నిజమైన దేవుడు నా కొరకు దిగి వచ్చాడు, నా కొరకు మరణించాడు, నా కొరకు తిరిగి లేచాడు. ఇలాంటి వాక్యము ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మేము పూజించిన సందర్భాల కథల్లో కూడా మేము చదవలేదు. ఏంటివి కథల్లో మేము చదవలేదు. ఇది నిజమైన గ్రంథం, ఇది కథ కాదు బైబిల్, అది నిజమైన గ్రంథం. మనిషితో నిలబడి మాట్లాడే గ్రంథం ఏదన్నా ఉందంటే అది సత్య గ్రంథమైన బైబిల్ మాత్రమే. హల్లెలూయా. గడి చెప్తామా హల్లెలూయా. మనిషిని వారి పరిస్థితుల్లో సంధించేటువంటి గ్రంథము బైబిల్ గ్రంథం బిడ్డలారా.